తైమి ఏం చేస్తున్నావు?
శంషూన్, నీ బర్త్డే ఉంది కదా, సేమియా చేస్తున్నా అందుకే.
ఓ thank you తైమి.
మా శంషూన్ బర్త్డే అండి, అందుకే నేను ఈ సేమియా చేస్తున్నాను అనమాట. సో తనకి విషెస్ చెప్పండి ప్లీజ్, కామెంట్ చేయండి హ్యాపీ బర్త్డే అని చెప్పి అందరూ. Thank you.
So ఇక్కడ సేమియా చేయడానికైతే గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. గిన్నె అయితే హీట్ అయిపోయింది. అందులో నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత అది కరిగి కరుగుతుంది కదా హీట్కి, కరిగిన తర్వాత అందులోకి మనము సేమియా చేసుకోవడానికి ఏవైతే రెడీ చేసుకున్నామో జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా ఆ నేతిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేయించుకోవాలన్నమాట. బాదము, కిస్మిస్ వేసాను ఫస్ట్. సో అవి ఒక టూ మినిట్స్ టైం పట్టింది వేగడానికి. అవి వేగిన తర్వాత అవి తీసేసి నేను వెంటనే మళ్ళీ బాదం పప్పు వేయించుకున్నాను. సో అవి తిప్పుతూనే ఉండాలండి గిన్నెలో వేసుకున్న తర్వాత, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. గిన్నెలో వేసుకొని కొంచెం అటు ఇటు కలయి పెడుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇక్కడ జీడిపప్పు సారీ బాదం పప్పు, కిస్మిస్ వేగిపోయినాయి. నెక్స్ట్ జీడిపప్పు వేసాను. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలయి పెట్టుకొని అది కూడా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకున్నాను అనమాట. సో ఇవి రెండు వేగిపోయిన తర్వాత కొంచెం అంటే అవి రెండు వేయించుకోవడానికి వేసిన నెయ్యి అయిపోయింది. మళ్ళీ నేను గిన్నెలోకి నెయ్యి ట్రాన్స్ఫర్ చేసుకొని నెక్స్ట్ సేమియా కూడా వేసుకున్నాను అనమాట. సేమియా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకు సేమియా వేగడానికి. సో ఇది జీడిపప్పు కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమియా వేసేసుకున్నాను. సేమియా వేసుకున్న తర్వాత కూడా మనము కంటిన్యూస్గా కలియబెడుతూనే ఉండాలి గరిటెతో, లేదంటే ఆ హీట్కి అవి మాడిపోతాయి అన్నమాట. ఈవెన్గా వేగవు, అలాగే మాడిపోతూ ఉంటే. ఇక్కడ మా వాడు ఏదో బుక్ చూపిస్తున్నాడు అనమాట, వాళ్ళ టీచర్ ఏదో పెట్టిందట స్టార్ గుర్తు.
ఇది
అయ్యి స్టార్స్ వచ్చాయా నీకు?
మేడం.
Very good.
మంచి అమ్మ, ఇదేదో రాయాలంట.
ఏమడిగింది మేడము? అబౌట్ your సెల్ఫా?
ఆ, నాకు తెలీదు.
ఇక్కడ స్టార్ ఎందుకు పెట్టింది మరి?
నేను హ్యాండ్ రైటింగ్ మంచిగా చేస్తున్నాను.
హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉందని స్టార్ పెట్టిందా?
అమ్మ, ఇప్పుడు వచ్చి నాకు చెప్తావా ఇది?
గుడ్ బాయ్. చెప్తాను ఇది చేసిన తర్వాత.
ఇప్పుడు చెప్.
సో ఇక్కడ సేమియా కూడా వేగిపోయింది, ఎర్రగా అయిపోయింది చూడండి, మంచిగా వేగిందనమాట. సో అందులోకి నేను పాలు కూడా పోసేసుకున్నాను. పాలు మరీ చిక్కగా పోసుకుని ఉడికి ఉడికించుకున్నా కూడా సేమియా టేస్ట్ ఉండదండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి దానికి. సో నేను పాలతో పాటు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత సేమియా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇక్కడ కూడా ఏంటంటే సేమియా ఉడికేటప్పుడు పూర్తిగా ఉడకనివ్వకూడదు.
సేమియా ఉడికిపోయింది.
ఇప్పుడు పంచదార వేసుకుందాం మనం. పంచదార సేమియా ఉడికిన తర్వాత వేసుకోవాలి, లేదంటే ముందే వేసుకుంటే పాలు ఒక్కొక్కసారి విరిగిపోయే అవకాశం ఉంది. సో అందుకనే పంచదార మనము సేమియా ఉడికిన తర్వాతే వేసుకోవాలన్నమాట. నేను ఉజ్జాంపుగానే వేసేస్తున్నానండి, నేను కొలతలేం తీసుకోను, ఎందుకో నాకు అలా ఉజ్జాంపుగా తెలిసిపోతుంది అనమాట ఎంత వేయాలి ఏంటి అనేది. సేమియా కూడా మెత్తగా ఉడకకూడదండి, కొంచెం పలుకు ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట.
సేమియా ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి మనం, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. సో అక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మనం ఫస్ట్గానే వేయించుకున్నాం కదా బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ కూడా సేమియాలో వేసేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి సేమియాలో. సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో మీలో ఎంతమందికి అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. సో సర్వ్ చేస్తున్నాను బౌల్లోకి, టేస్ట్ చేద్దామని, బర్త్డే బేబీకి తినిపిద్దామని చెప్పి బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకున్నాను. మా పిల్లలు ఇద్దరూ కూడా వాళ్ళ అక్కకి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పుకుంటూ తినిపిస్తున్నారనమాట. ఇక్కడ ఫస్ట్ బర్త్డే బేబీకి తినిపిద్దామని చెప్పి బౌల్లోకి తీసాను.
సో ఇద్దరు తమ్ముళ్ళు అక్కకి సేమియా టేస్ట్ చేపిస్తున్నారు, హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పుకుంటా.
Happy birthday.
మా చిన్నోడు ఫస్ట్ చెప్పాడు, నెక్స్ట్ ఇంకా మా పెద్దోడు ఏదో సెటైర్లు వేస్తున్నాడండి అక్కడ పక్కన, సేమియా గురించి వాళ్ళిద్దరి గురించి సెటైర్లు వేసుకుంటూ కూర్చున్నాడు వాడు. అందుకే నేను అది రికార్డ్ చేయలేదు, అంగా ఎక్కిరిస్తున్నాడు నన్ను, ఇంక అందుకే నేను అదంతా ఏమీ రికార్డ్ చేయలేదు. సేమియా గురించి ఏదో సెటైర్లు వేస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ నేనన్నాను బర్త్డే బేబీకి, బర్త్డే బేబీయే పక్కన తమ్ముడికి తినిపిస్తుంది, బర్త్డే బేబీకి తినిపించాల్సింది పోయినా అన్న తర్వాత అన్న తర్వాత అప్పుడు వాడు స్పూన్ తీసుకొని వాళ్ళ అక్కకి తినిపించాడు. సో అలా హ్యాపీగా ఇద్దరు తమ్ముళ్ళు అక్కకి సేమియా పెట్టారనమాట. బాగుంది అని అయితే చెప్తున్నారు.
సేమియా రెసిపీ అయితే అయిపోయిందండి. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.